హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కోడిగుడ్లు పులుసు ఎలా పెట్టుకునేది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు యాడ్ చేశాను. అవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మినపప్పుని యాడ్ చేశాను. వీటితో పాటు కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేద్దాము. ఇలా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఇవి దోరగా వేగే వరకు కలుపుకుందామండి గరిటెతో. దోరగా వేగాలండి. దోరగా వేగే వరకు ఇలా కలుపుకుందాము. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేద్దామండి. పసుపును కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్లు, ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు, నెక్స్ట్ పచ్చిమిర్చి మూడు కలిపి పెట్టేసుకున్నాను. ఇవి కొద్దిగా దోరగా వేగనిద్దామండి. ముందు ఒకసారి కలుపుకుందాము గరిటెతో. ఇలా కలుపుకుందామండి. నేను ముందుగా కోడిగుడ్లు కూడా బాయిల్ చేశాను. పొయ్యి మీద, స్టవ్ మీదే ఉండయండి, పక్కనే ఉండే చూపిస్తాను అవి కూడా. ఇదిగోండి బాయిల్ అవుతున్నాయి. ఇది లోపు వేగిపోయిందండి. ఒకసారి కలుపుకుందాము. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేద్దామండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి. వేడి నీళ్ళల్లో చింతపండును వేసి నానబెట్టుకున్నాను. తొందరగా నానిపోతుందండి వేడి నీళ్ళల్లో అయితే. దీన్ని కొంచెం ఇలా పులుసు కర్రీలో పిండేసుకుందాం. చాలా బాగుంటుందండి కోడిగుడ్డు పులుసు. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కారం కూడా యాడ్ చేద్దాం. సరిపడినంత కారం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఉడికేలోపు గుడ్లు కూడా ఉడికిపోయినాయేమో ఒకసారి చూద్దాము. ఉడికిపోయి ఉంటాయండి ఈ పాటికి. స్టవ్ కూడా కట్టేసాము. ఇప్పుడు వచ్చేసి ఇది ఆరబెట్టుకోవాలండి. కోడిగుడ్లు తీసి వేడిగా ఉంటాయి కదా, ఆరబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇలా పొట్టు ఒలుసుకొని ఇందులో యాడ్ చేసుకుందాం. కర్రీ కూడా ఉడికిపోయిందండి. దీనికి ఇలా తీసుకున్న తర్వాత ఇలా గాళ్ళుగా పెట్టుకోవాలండి. గాళ్ళుగా పెట్టుకుంటే ఏంటంటే కర్రీ ఆ పులుసు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, టేస్ట్గా ఉంటుంది గుడ్డు తినేటప్పుడు కూడా. ఇలా పులుసు అనేది ఆ కర్రీ అనేది అలా పైన వేసుకోవాలండి. అప్పుడు ఆ గాళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. కోడిగుడ్ల పులుసు రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూసారు కదా కోడిగుడ్ల పులుసు ఎలా రెడీ అయిందో. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.